తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
అసత్యపు ఆరోపణలు చేసి సెన్సేషన్ క్రియేట్ చేయాలనుకుంటున్నారేమో. అవినీతి చేయాల్సిన అవసరం ఈ తహసీల్దార్కు లేదు. నిరూపిస్తే దేనికైనా రెడీ అంటూ తనదైన స్టైల్లో తనపై చేసిన ఆరోపణలకు ఘాటైన బదులిచ్చారు తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణ. ఇటీవల తెనాలి తహసీల్దార్ 20 లక్షల లంచం అడిగాడని, సామాన్య రైతు డబ్బు కట్టలేక ఈ విషయాన్ని సీఎం పేషీలో చెప్పేశా అనే ఒక వార్తను యూట్యూబ్ ఛానల్లో వైరల్ చేశారు. దీనిపై స్పందించిన తెనాలి తహసీల్దార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్లకు గట్టిగా ఇచ్చిపారేశారు. మంచిగా పనిచేసే వాళ్ళని మీడియా ప్రోత్సహించాలి, లేకపోతే వాళ్ళ మొరాలిటీ దెబ్బతింటే ప్రజలకు సేవ చేయాలని వచ్చిన అధికారులు ఇబ్బంది పడతారన్నారు. ప్రజలకు వాస్తవాలు తెలియాలని విలేకరుల సమావేశం ఏర్పాటు చేశానన్నారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నన్ను గత 6 నెలల క్రితం ప్రజలకు మంచి సేవ చేయాలని తెనాలికి తెచ్చారు. ఆ విధంగానే ఇప్పటికీ 18,388 సర్వీసులు ఇచ్చాను. 5,800 మంది రైతులకు ఎలాంటి అర్జీలు లేకుండానే రైతుల సమస్యలను తీర్చగలిగానని గుర్తు చేశారు. తాను ఇక్కడ ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన నాటికి కలెక్టర్ దగ్గర నుండి గ్రీవెన్స్ పిటిషన్ ఒకటి బొద్దులూరు కిరణ్ పేర ఉందని తన దృష్టికి వచ్చినట్టు చెప్పారు. ఈ పిటిషన్కు సంబంధించి అన్నీ పరిశీలించడం జరిగిందని, ఎవరైతే ఈ పిటిషన్ పట్టుకొని తిరుగుతున్నాడో ఆ వ్యక్తికి అతని తల్లి నాగమల్లేశ్వరి గిఫ్ట్ డీడ్గా రాసి ఇచ్చినట్లు ఉంది. ఇందులో రెండో పార్టీగా ఉన్న గరికపాటి లింగారావుతో హీరింగ్స్ కూడా కండక్ట్ చేసి వాటిని కూడా విన్నాం. ఆ తర్వాత ఈ కేసు పైన ఒక ఆర్డర్ ఇష్యూ చేసినట్లు తహసీల్దార్ చెప్పారు. ఈ కేసు పైన కోర్టులో కూడా దావా జరుగుతుందని తెలిసింది. అయితే తాను ఇచ్చిన ఆర్డర్ కోర్టు తుది తీర్పుకు లోబడి చర్యలు ఉంటాయని రాయటం జరిగిందని వివరించారు తహసీల్దార్ గోపాలకృష్ణ. ఈ విషయాన్ని కలెక్టర్కు పంపడం జరిగిందని, అందులో ఈ భూమి సమస్య కోర్టులో ఉందని, దీన్ని డిస్ప్యూట్లో ఉంచండి అని కలెక్టర్కు రాయటం జరిగిందని, కోర్టు తీర్పును బట్టి దానికి అనుగుణంగా తీర్పు ఇవ్వవచ్చునని తెలిపినట్లుగా తెలిపారు. ఆ ప్రకారంగానే నేటికి ఆ భూమి డిస్ప్యూట్లోనే ఉంది. అయితే ఈ గరికపాటి లింగారావు ఏ ఉద్దేశంతో తనపై ఆరోపణలు చేస్తున్నాడో తెలియదు.
ప్రైవేట్ ఛానల్లో ఎందుకు తనపై తప్పుడు ఆరోపణలు చేశారో తెలియదు. ఈ విషయంపై సంబంధిత ప్రైవేట్ ఛానల్పై లీగల్గా వెళ్లేందుకు సిద్ధం కాగా, ఇప్పుడు ఆ ఛానల్ వ్యక్తి వచ్చి తప్పైపోయిందని ఈసారికి క్షమించమని అడిగినందున తాను జర్నలిజం చదువుకొని ఉన్నవాడనే కనుక ఇలాంటి పొరపాటు వార్త రాయొద్దని హెచ్చరించినట్లు చెప్పారు. ప్రస్తుతం ఆ యూట్యూబ్ ఛానల్లో ఆ వార్తను తొలగించినట్లు యాజమాన్యం ప్రకటించింది.
అందరికీ నమస్కారం. నేను మీ తహసీల్దార్ గోపాలకృష్ణ. నిన్న సోషల్ మీడియాలో ఒక ప్రైవేట్ న్యూస్ ఛానల్లో ఒక వ్యక్తి నా గురించి ఏదో తప్పుగా ప్రచారం చేసినట్టుగా ఒక వార్త వైరల్ అయింది. అందులో భాగంగా నేను ప్రజలకి వాస్తవ విషయాలు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు అందరి ముందుకు వచ్చాను. మీ అందరికీ తెలుసు, నేను ఆగస్టు 1, 2024న ఇక్కడ తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టాను. చేపట్టిన దగ్గర నుంచి సుమారుగా నేను వచ్చిన తర్వాత 18,388 సర్వీసులు ఇచ్చాను బయటికి. అన్ని ఆల్ కైండ్స్ రెవెన్యూ సర్వీసెస్ అన్నీ ఇప్పటికీ నేను ఈ రోజుకి 18,388 సర్వీసులు ఇచ్చాను. అట్లాగే మీ అందరికీ తెలిసిన విషయమే, సుమారుగా 5,800 మంది రైతులకి కనీసం వాళ్ళ అర్జీ కూడా తీసుకోకుండా ఈ ఆఫీస్ చుట్టూ తిరిగే రైతుల సమస్యలు తీర్చడమే ప్రధాన నా ఎజెండాగా భావించి ఉన్నతాధికారుల సపోర్ట్తో ఆ రైతులందరి సమస్యలు కూడా క్లియర్ చేశానని మీకు కూడా తెలుసు. ఇక పర్టికులర్గా ఈ నిన్న ఏదైతే ఆరోపణ చేశారో ఆ విషయంలో చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను ఇక్కడ 1/8 ఉద్యోగంలో చేరే నాటికే ఇక్కడ 15/7/2024న కలెక్టర్ గారి దగ్గర గ్రీవెన్స్ పిటిషన్ ఒకటి ఫైల్ అయింది. బొద్దులూరి కిరణ్, తండ్రి శ్రీనివాసరావు పేరుతో, అనుమర్లపూడి వాస్తవ్యుడు ఆయన. వారికి 87 సెంట్లు కొలకలూరు సర్వే నెంబర్ 84/6లో పొలం ఉందని చెప్పేసి దాంట్లో వివాదం ఉందని, ఆ వివాదం రెవెన్యూ ఆఫీసర్స్ చుట్టూ తిరుగుతున్నామని 2021 నుంచి పరిష్కారం కాలేదని చెప్పేసి గ్రీవెన్స్ పిటిషన్ పెట్టారు. నేను వచ్చేటప్పటికి ఆ అర్జీ పెండింగ్గా ఉంది. ఆ అర్జీని పరిష్కరించే క్రమంలో నేను ఫీల్డ్ విజిట్స్ కానివ్వండి, రికార్డ్ వర్క్ అంతా పరిశీలిస్తే ఎవరైతే ఈ అర్జీ పట్టుకొని తిరుగుతున్నారో అతనికి వాళ్ళ మదర్ నాగమల్లేశ్వరి గారి దగ్గర నుంచి గిఫ్ట్ డీడ్ ద్వారా 3666/2021 డేటెడ్ 17/11/2021న వారి తల్లిగారు వారికి రిజిస్టర్ చేసిన గిఫ్ట్ డీడ్ ఉందని తెలిసింది. ఫీల్డ్లో కూడా నేను స్వయంగా విజిట్ చేస్తే ఆ ఫీల్డ్ విజిట్లో కూడా వారే స్వాధీనానుభవంలో ఉన్నట్టుగా తెలిసింది. అయితే రెండో పార్టీగా ఉన్న గరికపాటి లింగారావు అనే వ్యక్తిని మనం దీన్ని రెవెన్యూ కోర్టు కండక్ట్ చేశాం. రెవెన్యూ కోర్టు కండక్ట్ చేసి హీరింగ్స్ కూడా విన్నాం. కేసు హీరింగ్స్ 12/8/2024న, అంటే నేను వచ్చిన 12 రోజులకి, అట్లాగే 31/8/2024న, అట్లాగే 9వ నెలలో 28వ తారీఖున 3 సార్లు కేసు వాయిదాలు కూడా నడిపాం. చట్ట ప్రకారం ఏదైతే రైట్ అని అనుకున్నామో దాని ప్రకారం నేను ఒక ఆర్డర్ కూడా పాస్ చేశాను 30/10/2024న. అయితే ఈ విషయం గౌరవ సివిల్ న్యాయస్థానంలో కూడా ఒక కేసు రన్ అవుతోందని తెలిసింది. ఆ సివిల్ దావాలో కూడా తహసీల్దార్ పార్టీ కాదు, అట్లాగే తహసీల్దార్కి ఎటువంటి డైరెక్షను లేదు. ఎప్పుడైనా ఏ మ్యాటర్లో అయినా కోర్టులో కేసు రన్ అవుతున్నప్పుడు మాకు రెవెన్యూ అధికారిగా ఖచ్చితంగా అడ్మినిస్ట్రేటివ్ నేచర్లో ఉన్న జాబ్ మాది. ఖచ్చితంగా ఒక రైతు తిరుగుతున్నాడు అంటే మేము చేస్తాం. ఈ ఆర్డర్ ఇచ్చేటప్పుడు కూడా నేను ఏమని రాశామంటే దాంట్లో కోర్టు తుది తీర్పు ఉత్తర్వులకి లోబడి ఈ చర్యలు ఉంటాయని రాశాం. అండ్ మరి ముఖ్యంగా ఈ ఆర్డర్ పాస్ చేయడంతో పాటు జిల్లా కలెక్టర్ గారికి ఒక లేఖ రాశాను. ఆ జిల్లా కలెక్టర్ గారికి రాసిన లేఖ 22/10న లేఖ రాశాను. 30/9 నేను ఆర్డర్ పాస్ చేసి 22/10న ఈ ల్యాండ్స్ని డిస్ప్యూట్లో ఉంచండి అంటిల్ ఆ లోకల్ కోర్టులో ఎక్కడైతే గౌరవ న్యాయస్థానంలో ఈ విషయం తేలే వరకు దీన్ని డిస్ప్యూట్లో పెట్టమని కూడా రాశాను. ఆ విధంగానే రికార్డు డిస్ప్యూట్లో కూడా ఉంది ప్రస్తుతం. ఈ సోకాల్డ్ ఎవరైతే తిరుగుతున్నారో గరికపాటి లింగారావు అనే వ్యక్తి లోకల్గా ఇట్లా భూముల్ని ఆక్రమించాలనో లేకపోతే ఏదైనా ఏ ఉద్దేశం అనేది దాని గురించి మాట్లాడకుండా, ఈ మధ్య రీసెంట్గా నా దగ్గరికి ఇంకో కేసు ఇలాంటి కేసే వచ్చింది గుడివాడ నుంచి. ఆవిడ పేరు గిల్ కృష్ణవేణి అని ఆవిడ వచ్చారు. ఆవిడ కూడా కలెక్టర్ గారి దగ్గర సీఎంఓలో గ్రీవెన్స్ ఫైల్ చేశారు. ఆ గ్రీవెన్స్ని వెరిఫై చేసే క్రమంలో సేమ్ గతంలో ఎలాంటి నోటీసులు అవి ఇచ్చి హీరింగ్ విన్నాము, అలాగే వీరికి మొన్న 27వ తారీఖు డేట్తో 3/2న వాయిదాకి రమ్మని నోటీస్ ఇచ్చాం. ఆయన 4వ తారీఖు అటెండ్ అయ్యారు. 4వ తారీఖు అటెండ్ అయినప్పుడు ఈ వ్యక్తి ఆ గిల్ కృష్ణవేణి అనే ఆవిడ క్యాన్సర్ పేషెంట్, ఒక 20 సెంట్స్ వివాదం ఉందని తెలిసింది. ఇది కూడా సుదీర్ఘకాలంగా. ఈ విషయంలో మనం తదుపరి చర్యలు తీసుకోనీయకుండా నిరోధించడం కోసం అతను ఇట్లాంటి చిన్న ఎత్తుగడేశాడని అర్థమైంది. హవెవర్ చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనే దానికి ఏమీ ఆలోచన ఏం లేదు. మీ అందరికీ తెలుసు, నేను ఇప్పటికి 18,388 సర్వీసులు లేకపోతే ఏ సర్వీసులు అయినా సరే ఓపెన్గా చెప్తున్నాను. మంత్రి గారు గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. వారి ఎజెండా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం పేద ప్రజలకి రెవెన్యూ సేవలు అందించడంలో ముందుండాలి, ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా విధి నిర్వహణ చేయాలని మాకు సూచించారు. అట్లాగే ఇప్పుడు నేను ఇచ్చిన 18,388 సర్వీసుల్లో ఆ లిస్టుతో సహా ఈరోజు పబ్లికేషన్ చేస్తాను. ఎవరు ఎప్పుడైనా ఎక్కడైనా నిరూపించవచ్చు. ఆ అవినీతి చేయాల్సిన అవసరమో లేకపోతే ఇంకోటో ఈ తహసీల్దార్కి లేదు. అట్లా అసత్యపు ఆరోపణలు కావాలని వెనక ఒక రాజకీయ పరంగానో లేకపోతే కుల పరంగానో ఒక కావాలని ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడం కోసం ఒక వ్యక్తి చేసిన చర్యను నేను తీవ్రంగా ఖండిస్తున్నా పత్రికాముఖంగా. ఈ ఇష్యూ జరగగానే పెద్దలు చాలామంది సపోర్ట్ చేశారు. అట్లాగే లోకల్గా ఉన్న మన నాయకులు కూడా మంచిని మంచి అని అంటామని చెప్పేసి వారు కూడా సహకరించినందుకు ధన్యవాదాలు. పత్రికాముఖంగా నేను కూడా ఎంఏ జర్నలిజం చదివిన వ్యక్తిని. నాకు జర్నలిజం మీద మంచి గౌరవం, ప్రేమ, ఇష్టం కూడా. నేను ఒకవేళ ఈ సర్వీస్లోకి రాకుండా ఉంటే ఖచ్చితంగా జర్నలిస్ట్గానే ఉండి ఉండేవాడిని. నాకు విలువలున్న జర్నలిజం గురించి తెలుసు. కానీ కావాలనే ఎల్లో మీడియా అవతారం ఎత్తి ఒక వ్యక్తిని టార్గెట్ చేసి, ఒక వ్యవస్థని టార్గెట్ చేసి వారి గురించి తప్పుగా ప్రచారం చేసే వారిని ఇక అది మీకే వదిలేస్తున్నా పత్రికాముఖంగా. మన తెనాలిలో ఇంతమంది పేపర్ మిత్రులు ఉన్నప్పుడు ఏ రోజు ఎక్కడ ఎప్పుడు మనకి చిన్న గ్యాప్ కూడా రాలేదు. మంచిని మంచి అన్నారు, చెడుని చక్కగా చూపిస్తారు మీరు. కానీ కావాలనే విల్ఫుల్గా ఒక వ్యక్తి ఇలా చేసినందుకు నేను దీని విషయంలో లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి అనుకున్నప్పుడు కూడా ఆ వ్యక్తి ఎవరైతే దీన్ని తప్పుగా ప్రచురితం చేశారో ఆ వ్యక్తి వచ్చి ఇది పొరపాటు అయిపోయింది, నేను తెలియక చేశాను అని ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి అని అడిగారు పెద్దల సమక్షంలో. అందువల్ల నేను ఇక దీన్ని పెద్ద చేయదలుచుకోలేదు. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి మంచిగా పనిచేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. లేకపోతే డిమోరల్ అయిపోతే, మొరాలిటీ దెబ్బతింటే నేను ఇక్కడ కాకపోతే ఇంకో చోట సర్వీస్ చేసుకోగలను. కానీ ప్రజలకి సేవ చేయాలి అనే తపనున్న అధికారులు ఖచ్చితంగా తక్కువ మంది ఉంటారని గుర్తించాలి మీరంతా. ఈ విషయంలో నాకు సపోర్ట్ చేసిన మన మీడియా మిత్రులందరికీ, అట్లాగే మన అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు రత్నాకర్ గారు కూడా ముందుకొచ్చారు. అట్లాగే మా మిత్రులు వెంకటేశ్వరరావు గారు కానివ్వండి, మా రవి గారు, సాగర్ గారు అందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. ఏదైతే ఈ చర్య జరిగిందో కావాలని విల్ఫుల్గా ఒక అధికారి మీద బురద జల్లేందుకు చేసే ప్రయత్నాన్ని వారు తీవ్రంగా ఖండించారు. వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను మీ ద్వారా. దయచేసి ఇది ఏదైతే ఈ బయటకు వచ్చిందో దీన్ని ఇక ఇక్కడితో వారు క్షమాపణ చెప్పడంతో వ్యక్తి నేను దీన్ని ఇక్కడితో ముగిస్తున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.